ఇటీవల రీ రిలీజ్ల ట్రెండ్ నడుస్తుంది. స్టార్ హీరోల బర్త్డే లేదా స్పెషల్ డేస్ల సందర్భంగా సినిమాలను రీ రిలీజ్ చేస్తున్నారు. ఇప్పుడు Tollywood global star Ram Charan కెరీర్లో out and out pure romantic entertainer సినిమాను వాలంటైన్స్ డే సందర్భంగా ఫిబ్రవరి పద్నాలుగున మరోసారి రీ రిలీజ్ చేస్తున్నారు. ఈ సినిమాను దర్శకుడు భాస్కర్ డైరెక్ట్ చేయగా అందాల భామ జెనీలియా హీరోయిన్గా నటించింది. ఇక ఈ సినిమాకు హారిస్ జయరాజ్ సంగీతం ఎవర్గ్రీన్ సాంగ్స్తో ఇప్పటికీ మార్మోగుతూనే ఉంది. అయితే మగధీర లాంటి ఇండస్ట్రీ హిట్ తర్వాత భారీ అంచనాల మధ్య వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర హిట్ కాలేదు. కానీ ఈ చిత్రాన్ని టీవీల్లో, యూట్యూబ్లో చూసి ప్రేక్షకులు బాగా ఎంజాయ్ చేశారు. ఇప్పటికే ఆరెంజ్ సినిమాను పలుమార్లు రీ రిలీజ్ చేయగా మంచి రెస్పాన్స్ను సొంతం చేసుకుంది. ఇక ఈసారి కూడా ఆరెంజ్ సినిమా చూసేందుకు ప్రేక్షకులు పెద్ద ఎత్తున ఆసక్తి చూపుతున్నారు. ఇప్పటికే ఈ సినిమా బుక్ my షోలో ఏకంగా పదివేలకు పైగా టికెట్ బుకింగ్స్ జరిగినట్లు వెల్లడించారు. దీంతో ఆరెంజ్ చిత్రాన్ని చూసేందుకు ప్రేక్షకులు ఓ రేంజ్లో ఆసక్తిగా ఉన్నారని పలువురు నెట్టింట కామెంట్స్ చేస్తున్నారు.